నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో దశాబ్దాలుగా కొనసాగుతున్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసుకుంది. ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఇస్తున్న ప్రోత్సాహం నేపథ్యంలో సింధు ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్టు భారత్ అధికారికంగా ప్రకటించింది. దీన్ని సవాల్ చేస్తూ పాకిస్తాన్ నెదర్లాండ్స్లోని హెగ్లో ఉన్న అంతర్జాతీయ కోర్టును ఆశ్రయించింది. ఇవాళ కోర్టు కీలక తీర్పు ఇచ్చింది. సింధు జల ఒప్పందాన్ని భారతదేశం నిలిపివేయడాన్ని సవాల్ చేస్తూ పాకిస్తాన్ దాఖలు చేసిన పిటిషన్లో తీర్పు చెప్పే అధికారం తమకు ఉందని నెదర్లాండ్లోని హెగ్లోని మధ్యవర్తిత్వ న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. దీనిపై భారత్ మండిపడింది. కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఆదేశాలపై భారత విదేశాంగ శాఖ స్పందిస్తూ 1960 నాటి సింధు జలాల ఒప్పందం ప్రకారం చేసిన చట్టవిరుద్ధమైన మధ్యవర్తిత్వ న్యాయస్థానం తాము దాన్ని అంగీకరించుకున్న భారత కేంద్ర పాలిత ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లోని కిషన్ గంగా రాట్లే జల విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి దాని సామర్థ్యంపై అనుబంధ అవార్డుగా వర్ణించే <clears throat> ఆదేశాల్ని ఇచ్చిందని పేర్కొంది. కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అని పిలువబడే దాని ఉనికిని భారతదేశం ఎప్పుడూ గుర్తించలేదని తెలిపింది. ఇది తీసుకునే ఏదైనా అవార్డు లేదా నిర్ణయం కూడా చట్టవిరుద్ధమని, స్వతహాగా చెల్లదని భారత విదేశాంగ శాఖ తేల్చి చెప్పింది.